వచ్చేస్తుంది. చీర ఏం కట్టుకోవాలో అర్థం కావట్లేదు. ఉంటాకు మటుకి బీరువా నిండా ఉన్నాయి. కంచి పట్టు ఉంది, సిల్క్ చీర ఉంది, అన్ని అమ్మో లెక్క పెట్టడానికి రావట్లేదంటే బీరువా నిండా ఎన్ని చీరలు ఉన్నాయో. అయినా ఈ కొత్త పండగ అంటేనే కొత్త చీర, కొత్త చీర అంటేనే పండగ.
బాగున్నారా అక్క?
బాగానే ఉన్నాంరా.
ఏం చేస్తున్నారు?
ఏం చేయట్లేదురా, ఇప్పుడే చీరలు ఎత్తుకుంటున్నాను.
ఈ చీర కూడా బాగానే ఉంది కదా అక్క.
అయినా ఇప్పుడు మనం చర్చిలోకి వెళ్తే చీరను చూసాక గౌరవిస్తారు.
నా చైన్లు బాగున్నాయి అక్క.
అవునరా, చాలా బాగున్నాయి.
ఆ గుండు తాత ఉంటాడు చూడు, డబ్బులు ఎవరికి ఊరికే రావంటారు, ఆయన దగ్గర తీసుకున్నాను. ఇప్పుడే వడ్డానం కూడా ఆర్డర్ పెట్టాను.
అయినా వడ్డానం ఎవరు ఇప్పుడు అయినా ఇప్పుడు వడ్డానం ఎవరు ప్రత్యేకంగా ఆర్డర్ పెట్టట్లేదులే, చీరతో పాటే వచ్చేస్తున్నాయి.
అవునా అక్క?
అవునరా.
వందనాలు అక్క, ఏం చేస్తున్నారు?
ఏం చేయట్లేదురా, అసలు ఇప్పుడే ఫోన్లో కొత్త మోడల్ వచ్చింది జాకెట్, అది కుట్టించుకుందామని చూస్తున్నా. అయినా కానీ మిషన్ వాళ్ళు సరిగ్గా ఉంటలా.
ఫోన్లో జ్యువెలరీ ఒకలాగా వస్తుంది, బయట ఒకలాగా వస్తుంది, న్యాచురల్గా అయితే ఒకలాగా వస్తుంది. ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు అక్క.
ఇంతకీ పిండి వంటలు వండుకున్నారా అక్క?
మేము వండుకోలేదురా, పిండి వంటలు తర్వాత వండుకోవచ్చులే, చీరలు చూడు ముందల.
ఏం చేస్తున్నారు అందరూ?
ఏం చేయట్లేదురా.
ఏం చేయట్లేదు అక్క.
చక్కగా గుడికి రాకుండా చక్కగా సీరియల్ చూసుకోవచ్చు ఇంటికాడ.
సీరియల్ చూస్తే ఏమొచ్చింది? చీరలు చూడు, అదే షాపింగ్ మాల్కి వెళ్ళి చీరలు చూసుకోవచ్చు సీరియల్ బదులు.
ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి చైన్లు, నెక్లెస్లు, వడ్డానాలు చూస్తే కలెక్షన్ చాలా బాగుండిద్ది అక్క.
ఇవన్నీ ఎప్పుడు ఉండేవే. చక్కగా సీరియల్ చూస్తే కనుక సీరియల్లో మంచి మంచి చీరలు వస్తాయి, మంచి మంచి నగలు వస్తాయి, మంచి మంచి వంటలు వస్తాయి. చక్కగా చీరలు చూస్తే చక్కగా ప్రాణానికి హాయిగా ఉంటది.
ఏమోరా, మేము ఆ సీరియల్లో ఏమి చూడడం ముందర మాకు. అయినా ఆ సీరియల్ చూస్తున్నామో చూడట్లేదు అన్నని ఎవరు గమనిస్తారు? చీర కట్టుకుంటేనే గమనిస్తారు.
ప్రతి శుక్రవారం 7:30కి ఉపవాస ప్రార్థన ఉంటే అదే 7:30కి మా టీవీలో బ్రహ్మముడి సీరియల్ వచ్చింది, చక్కగా చూడొచ్చు. ఆ సీరియల్ చూసామనుకో అత్తమామని ఎలా తినాలో, తోడికోళ్ళని ఎట్టిట్టాలో, ఆయన ఎలా గ్రిప్లో పెట్టుకోవాలో మొత్తం చూడొచ్చు.
ఏమోరా, మాకు ఆ ఏమి ఉండవు, కానీ చీర ఉంటేనే చాలు.
నాకు నెక్లెస్లు ఉంటేనే చాలక్క.
ఏం చేస్తున్నారు అక్క?
ఏం చేయట్లేదురా, ఇదే ఇప్పుడు వెనకమాల బొందులు పెట్టించుకోవాలా ఎదర బొందులు పెట్టించుకోవాలా ఆలోచిస్తున్నాను.
బంగారపు నెక్లెస్ కొనిచ్చుకోవాలా లేకపోతే బంగారు వడ్డానం కొనిచ్చుకోవాలా ఆలోచిస్తున్నాను రా.
ఇంతకీ ఇల్లు దులుపుకున్నారక్క?
అమ్మో, ఇల్లు దులుపుకుంటామా? ముందర ఇల్లు దులుపుకునే సార్లే కానీ వెళ్ళి షాపింగ్ మాల్కి వెళ్ళు నువ్వు.
అక్క ఇవన్నీ ఎప్పుడు ఉండేవే కదక్క, ఫస్ట్ ఇల్లు దులుపుకోవాలి కదక్క.
ఏమోరా, మాకు ఆ ఇల్లులు అవి ఏమీ చూడరు, మంచి చీర కట్టుకుంటేనే సంఘంలో చూస్తారు.
ఇల్లు దులుపుకోవాలి, పెయింటింగ్స్ వేసుకోవాలి, లైటింగ్స్ పెట్టుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి కదక్క.
ఏమోరా, చాలా అవన్నీ తర్వాత చూసుకోవచ్చు, ముందర పండగ వచ్చేస్తుంది, చీరలు కొనుక్కోవాలి.
నెక్లెస్లు కొనుక్కోవాలి, వడ్డానాలు కొనుక్కోవాలి, బోల్డ్ అన్ని ఉన్నాయి అక్క కలెక్షన్స్.
పిండి వంటల్లో ఏం వండాలని చూస్తున్నాను అక్క.
నేను ఏ టైంకి ఏ సీరియల్ చూడాలని ఆలోచిస్తున్నానక్క.
అబ్బో, ఇది వచ్చేస్తుంది అమ్మ, తలకాయ నొప్పేహ.
అవునక్క.
అవునక్క.
వందనాలమ్మా, బాగున్నారా?
బాగానే ఉన్నామమ్మా, వందనాలు.
ఏం చేస్తున్నారు?
ఏ
అబ్బా, నువ్వు వేసుకున్న జాకెట్ కూడా భలే ఉందే, అలమంటిది కుట్టించుకుంటాను ఈసారి.
నువ్వు వేసుకున్న నెక్లెస్లు చెవులీలు ఎంత బాగున్నాయో అక్క.
పిండి వంటల్లో చెక్కలు వండాలా గారెలు వండాలని చూస్తున్నాను అక్క నేను.
అర్రే, నిన్న కార్తీక దీపం సీరియల్లో ఇదే చీర కట్టింది దీప.
ఇల్లు దులుపుకున్నారా అక్క?
ఇల్లు దులుపుకోవాలి చెల్లి, కానీ ముందు మన హృదయాన్ని శుభ్రం చేసుకోవాలి. క్రిస్మస్ అంటే క్రీస్తుని ధరించడం క్రిస్మస్, యేసయ్యని చూపించడం క్రిస్మస్, రోతాపాత జీవితాన్ని ఆయన రక్తంలో కడుక్కోవడం నిజమైన క్రిస్మస్. 10 రకాల పిండి వంటలు వండుకోవడం కాదు ప్రియ సహోదరి. ముందు మనకి మనిషి రొట్టె వలన మాత్రమే కాదు, యేసుక్రీస్తు నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనం జీవించగలం. 100 పట్టు చీరలు కట్టుకుంటేనే క్రిస్మస్ అనుకోవద్దు ప్రియ సహోదరి. ముందు మనకి రక్షణ వస్త్రం ఉందా ఆలోచించండి. 10 కాసులు బంగారం ధరిస్తేనే క్రిస్మస్ కాదు సహోదరి. పరలోకంలో ఆయన మన కోసం బంగారు వీధులను సిద్ధం చేశారు. ఇహలోకంలో ఉన్న బంగారం కోసం ఆశపడకు, టీవీ సీరియల్ అంటూ ఇహలోక ఆనందం వెతకు ప్రియ సహోదరి. ఆయన పాటలతో ఆయన నామాన్ని కనపరచడం నిజమైన క్రిస్మస్. పేదలను ఆదరించడం నిజమైన క్రిస్మస్. నీకున్న దానిలో కొంత లేని వారికి పెట్టడం నిజమైన క్రిస్మస్. అర్థమైందా ప్రియ సహోదరులారా? ఎప్పుడైనా దేవుణ్ణి తెలుసుకోనండి.
అర్థమైంది అక్క.